అండి నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, దాదాపు 3-4 మంత్స్ అవుతుంది. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కర్రీ వచ్చేసి మేక దబ్బ కర్రీ ఏ విధంగా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. మేక దబ్బ కర్రీ వండుకోవడానికి ఒక 2 ఆనియన్స్, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ ఆయిల్లో వేసేసుకోండి. ఇలా ఆయిల్లో పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. మంచిగా కలుపుకోండి, ఎందుకంటే కింద మాడకుండా అడగంటుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మంచిగా వేపుకోవాలి. ఈ పేస్ట్ అంతా మంచిగా వేగాలండి. ఆనియన్ పేస్ట్ వేగితేనే మన కర్రీ టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా వేపుకోండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోండి. ఇలా కలుపుతూ చూడండి, మంచిగా వేగాయి కదా, మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇక్కడ చిన్న స్పూన్ ఉంది కదా, ఈ చిన్న స్పూన్ తోటి అయితే నేను పసుపు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా మంచిగా కలపండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోండి. మీరు ఎంతైతే కారం తింటారో అంత కారం వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కారం ఉప్పు మీకు తగినంత వేసుకోండి. కారం మీరు చూసుకొని వేసుకోండి. మీరు ఎంతైతే తింటారో అంత వేసుకోండి. మన టేస్ట్కు తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను. పచ్చి ధనియాల పొడి నేను ధనియాలు వేయించకుండా ఇలా పొడి చేసి పెట్టుకుంటాను. ఉడికేటప్పుడు మనం పచ్చి ధనియాల పొడి వేస్తే కర్రీ టేస్ట్ ఉంటుందండి. పచ్చి ధనియాల పొడి వేసి ఒకసారి అయితే బాగా కలపండి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకొని మంచిగా వేగాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ మసాలాలు వేసాం కదా, కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ మంచిగా వేగేంత వరకు, వేగి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, కానీ మాడకుండా చూసుకోండి. ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకుందాం. చూడండి, మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 1 లీటర్ వాటర్ వేసుకుందాం. 1 లీటర్ వరకు అయితే నేను నీళ్ళు వేసాను. ఒక కేజీకి 1 లీటర్ వేసుకోండి.
కొన్ని ఎక్కువైనా కూడా ఎక్కువసేపు ఒక 5 మినిట్స్ ఎక్కువ ఉడికించుకోవాల్సి వస్తుంది అంతే. కానీ ఉడకకుంటే మంచిగా ఉండదండి. కొంచెం దబ్బ ఉడకాడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువనే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఈ వాటర్ మంచిగా మసలాలండి. బాగా మసలేటప్పుడు మనము మేక దబ్బను వేసుకోవాలి. మూత పెట్టి మంచిగా మసలనిద్దాం. చూడండి వాటర్ ఎంత బాగా మసులుతున్నాయో. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక దబ్బను వేసుకుందాం. చూడండి ఈ విధంగా శుభ్రంగా కడిగిన మేక దబ్బనైతే వేసుకున్నాను. దబ్బ వేసి ఒకసారి మంచిగా కలపండి. చూడండి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కొంచెం టైం పడుతుంది కానీ మనం హై ఫ్లేమ్లో పెడితే అంత బాగా ఉడకదండి. నీళ్ళన్నీ ఇనికిపోతాయి కానీ ముక్క మెత్తపడదు. అదే మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి మంచిగా ఉడుకుతుంది స్లోగా. ఇలా ఒకసారి అయితే కలిపి మూత పెట్టి మంచిగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి స్టవ్. ఇప్పుడు చూడండి మంచిగా ఉడుకుతుంది కదా, మూత తీసాను. ఈ విధంగా మంచిగా ఉడుకుతుంది. ఒకసారి అయితే మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా వండుకోవచ్చండి. మనకు చపాతీలో కానీ రైస్లో కానీ పూరి రోటీలో దేనిలోకైనా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది అని చెప్తున్నారు. అంటే నాన్ వెజిటేరియన్స్ వారికైతే ఇది హెల్త్కు మంచిది అంటున్నారు. చూడండి ఈ విధంగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి మంచిగా ఉడుకుతుంది కదా. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. వాటర్ అంతా ఇనికిపోవాలి. వాటర్ అంతా దగ్గరికి వచ్చేసింది కదా. ఇంకా 10 మినిట్స్లో ఉడికిపోతుంది. చూడండి మొత్తం వాటర్ అంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలపండి. చూడండి ఎంత దగ్గరికి అయిందో. ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి అయితే మంచిగా కలిపి ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసి ఒకసారి బాగా కలపండి. చూడండి పూర్తిగా దగ్గరికి వచ్చేసింది కదా. గరం మసాలా వేసాను. గరం మసాలా వేసి ఇలా కలిపాను. ఇలా కలిపి ఇంకా మూత పెట్టని అవసరం లేదండి. ఇలా ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించిన ధనియాల పొడి వేసుకుందాం. వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి మంచిగా కలపండి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇలా వేయించిన ధనియాల పొడి వేసి ఒక 2 మినిట్స్ అయితే వదిలేయండి.
చూడండి, పూర్తిగా దగ్గరికి వచ్చింది. మనం 1 లీటర్ వాటర్ వేసుకున్నాం, వాటర్ అంతా ఇనికిపోయింది కదా. ఇలా మెత్తగా ఉడికిందండి ముక్క. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలపండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. ఒకసారి మంచిగా కలిపి ఒక 2 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి మంచిగా పడుతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. మీరు రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా తినొచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒకసారి అయితే ట్రై చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలిపాను కదా. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ ఇలానే వదిలేద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. మెత్తగా ఉడికిందండి. చపాతీలోకి రైస్లోకి దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Please support me. Like చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. Thank you for watching. మీరు ట్రై చేస్తే కర్రీ ఏ విధంగా వచ్చిందని కూడా కామెంట్ పెట్టండి. Thank you for watching.